హాయ్ ఫ్రెండ్స్, నేను మీ krishnasree parumalla. ఈరోజు మనం కర్ణాటక బెంగళూరులోనే అతిపెద్ద మరియు ఎంతో ప్రసిద్ధిగాంచిన మనకు ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణుని మందిరం ఇస్కాన్ దర్శించుకుందాం. మెట్రోకి వెళ్తే వ్యూ ఇలా ఉంటుందండి. మరి బస్, మరి కార్, ఈ వివరాలు, ఏ టైంకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, అడ్రస్, ఇంకా పూర్తి వివరాలతో పూర్తి దర్శనం అయితే మీకు ఈ వీడియోలో చేయిస్తాను. ప్రకృతి ప్రేమికులకు, యాత్రికులకు, ఇంకా భక్తులకు ఎంతో మంచి అనుభూతి వస్తుంది ఈ ఇస్కాన్ టెంపుల్కి వచ్చినట్లయితే. సో ముందుగా పార్కింగ్ అయితే ఎక్కడా గజిబిజి లేకుండా 2 వీలర్ 4 వీలర్కి అనుకువగా ఉంటుంది. సెక్యూరిటీ వాళ్ళు మనకి అన్నీ కూడా వివరంగా చెప్తారు. సో టెంపుల్కి ఇలా ఎంటర్ అయిపోతాము. టెంపుల్కి మెట్లెక్కి రాగానే ఇలా ధ్వజస్తంభ దర్శనం అయితే మనకు ప్రాప్తిస్తుంది. చూస్తారు కదా, టెంపుల్ ముఖద్వారం ఇలా ఉంటుంది. ధ్వజస్తంభం వెనుక ఉన్న ఈ మార్గం అయితే డైరెక్ట్గా చుట్టూ తిరిగి వెళ్లకుండా దేవుణ్ణి తలుచుకొని మాత్రమే దర్శనం జరుగుతుంది. ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళు ఈ దర్శనానికి అయితే వెళ్తారు. ఈ దర్శనంలో 108 మెట్లు ఉంటాయి.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
చూసారు కదా, ఇలా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా క్యూ మార్గంలో వచ్చినట్లయితే మొత్తం టెంపుల్ వ్యూ అంతా కూడా మనం చూస్తూ దర్శనం చేసుకోవచ్చు. ఇలా మెట్ల మార్గం గుండా మనకి దర్శన మార్గం అనేది ఉంటుంది. సో కొత్తగా ఫస్ట్ టైం వచ్చినట్లయితే మనం క్యూ లైన్లోనే వెళ్ళడం మంచిది. సో ఎందుకంటే టెంపుల్ వ్యూ పాయింట్ మొత్తం కూడా చూడొచ్చు. అలాగే చాలా ఆకర్షణీయంగా, అందంగా, ప్రశాంతంగా ఉంటుంది. సో అలా మెట్ల గుండం ద్వారా వచ్చిన మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఇలా కలుస్తారు. లోపల మెట్ల మార్గం వచ్చిన వాళ్ళు లోపల నుంచి వచ్చి ఇక్కడ మనకి కలుస్తారు. గరుడ దర్శనం అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వరుని దర్శనం అయితే ఇలా జరుగుతుంది. 4 గోపురాలు అయితే ఉంటాయి. గోపురానికి ఒక్కొక్క దేవునికి చొప్పున ఇలా నలుగురిని మనం దర్శనం చేసుకొని లోపలికి వెళ్తాము. సో చూసారు కదా, ఇక్కడైతే ఫోటోగ్రఫీ ప్రొహిబిటెడ్. లోపల మనకి ఫోటోగ్రఫీ ఎలో లేదు. నేను కొంచెం సీక్రెట్గా వెంకటేశ్వరుని అయితే తీసాను. ఇలా బయటకు వస్తే మార్గం.
బయటకు వస్తే ఇలా మనకి ఫొటోస్కి ఒక ప్లేస్ అయితే కేటాయించారు. ఇదంతా కూడా ఒక గ్రౌండ్లో ఉంటుంది. అంటే మనకి టెర్రస్ పైన ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా అయిన తర్వాత లోపల కృష్ణుడిని దర్శనం చేసుకుంటాం. అస్సలు కెమెరాకి ఫొటోస్కి ఎలో లేదు. నేను ఇలా మధ్యలోకి వచ్చి సీక్రెట్గా అయితే తీశాను. చూడండి, లోపల వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఏదైనా ప్రత్యేకమైన రోజు అయితే అక్కడ కనిపించే అన్నీ కూడా దీపాలతో వెలుగుతూ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, అలా దీపం పెట్టి ప్రతి కోవెలలా ఉన్న ప్రతి చోట కూడా దీపాలు అనేది పెడతారు. చాలా చాలా అందంగా, ఆకర్షణీయంగా, ప్రశాంతంగా ఉంటుంది. శ్రీకృష్ణుని దర్శనం అయిన పక్కనే ప్రతి లాంగ్వేజ్లోనూ కూడా భగవద్గీత మనకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మ్యూజిక్ కూడా అక్కడే లైవ్లో ప్లే చేస్తారనమాట. సో దర్శనం అయిన తర్వాత పక్కన అన్ని వివరాలతో సహా మనకి గుడి స్థాపన అన్నీ కూడా ఉంటాయి. సో అయిన తర్వాత మహాప్రసాద మార్గం. సో మనం మెట్లెక్కి లోపలికి వెళ్ళాము, కృష్ణుని దర్శించుకున్నాము. తర్వాత మెట్లు దిగుతూ కూడా ఇలా ఒక్కొక్క ఫ్లోర్కి కూడా ఎగ్జిబిషన్ అనేది ఉంటుంది. సో ఎగ్జిబిషన్ ఇంకా అన్నీ కూడా ఇక్కడే కొనుక్కోవచ్చు. గుడికి మనం ఎలా వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, అడ్రస్ అనేది చెప్తాను అన్నాను కదా. సో మనం గుడికి మార్నింగ్, ఈవినింగ్ అనేది మంచి టైము. సో మార్నింగ్ కొంచెం రష్గా ఉన్నా కూడా ఈవినింగ్ ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడ ఎగ్జిబిషన్లో పుట్టుక నుంచి గుట్టుకు వరకు ఇలా ఫోటో ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. అలాగే దేవుని యొక్క విగ్రహాలు, ఫుడ్, ప్రసాదం ఇక్కడ అన్నీ కూడా మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇది లక్కీ ట్రీ, తర్వాత ఫుడ్ కోర్ట్, అలాగే ఎగ్జిబిషన్, విగ్రహాల నుంచి, డ్రాయింగ్ బుక్స్ నుంచి, శాండిల్స్, అగరబత్తి ఇలా అన్నీ ఉంటాయి. లోపలే ఏటీఎం ఉంటుంది, సినిమా హాల్ ఉంటుంది. సో యానిమేటెడ్ మూవీస్ అనేది ఇక్కడ చూపిస్తారు. ఇలా అయిన తర్వాత మనకి బయట వస్తే ఫోటో ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే మధ్యాహ్నం కూడా బాగుంటుంది. కానీ మీకు ఎక్కడా కూడా రష్ అనేది ఉండదు, ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ కదా.
సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడికక్కడ చాలా ఈజీగా మనల్ని పంపిస్తారు. దర్శనం అయ్యి ఫుడ్ కోర్ట్లో అయిన తర్వాత మనకి ఇలాగా ఫ్రీగా ప్రసాదం అనేది ఇస్తారు. సో ఇది బిసిబిల్లా బాత్ వేడివేడిగా చాలా బాగుంటుంది. ప్రసాదం తినడానికి కూడా ఒక ఫ్లోర్ అనేది కేటాయించారు. ఇక్కడే కూర్చొని మనం ప్రసాదం తింటాం. సో తర్వాత మనం కిందకి వస్తే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. సో వాటర్ ఫాల్స్ ఉంటుంది. సో మొత్తం దారి అంతా కూడా పూలతో పరిచినట్టే, పువ్వులు పరిచినట్టే ఉంటాయి. రకరకాల పువ్వులు రకరకాల రంగులతో చాలా చాలా బాగుంటుంది. సో వాటర్ ఫాల్స్ అయితే చూడడానికి నిజంగా న్యాచురల్గా వచ్చినట్టే ఉంటుంది, కానీ ఇది న్యాచురల్ అయితే కాదు. ఇలా పంప్తో స్ప్రే చేస్తారనమాట. సో ఫౌంటైన్ ద్వారా వచ్చిన వాటర్ ఇలాగా వాటర్ ఫాల్స్ లాగా మనకి కనిపిస్తుంది, కానీ చాలా న్యాచురల్గా జరిగినట్టే అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, పైనుంచి మనం చూస్తే, గుడి నుంచి చూస్తే ఇలా అందంగా కనిపిస్తుంది. సో మనం వచ్చిన మార్గం అయితే అలా ఉంటుంది. మనం గుడి చుట్టూరు నడుచుకొని వచ్చాం కదా, ఇది వచ్చే మార్గం అన్నమాట. ఇలా ఈ వ్యూని చూసుకుంటూ మనం వస్తాం. సో నేనైతే భగవంతుని దర్శనము అంతా కూడా మీకు చేయించాను. సాయంత్రం వర్షం పడింది, త్వరగానే చీకటి పడింది, చాలా చాలా బాగుంది. సో ఈవినింగ్ లైటింగ్స్తో కూడా వ్యూ చాలా చాలా బాగుందన్నమాట. సో మీరు మెట్రోకి వస్తే కనుక మైసూర్ శాండల్ ఫ్యాక్టరీ దగ్గరే మీరు దిగి కొంచెం నడుచుకొని ముందుకు వచ్చినట్లయితే ఇస్కాన్ టెంపుల్ అనేది మీకు కనిపిస్తుంది. బైక్ వస్తే మాత్రం డైరెక్ట్గా రూట్ అనేది ఉంటుంది, లోపలికి వెళ్ళిపోయి పార్కింగ్ చేసేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఎక్కడ కూడా ఇన్కన్వీనియన్స్ అనేది మీకు ఉండదు. సో ఇలా అన్నీ కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ దర్శనం మీకు ఎలా వచ్చింది, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీలాగే మీ రిలేటివ్స్ కూడా దర్శనం చేసుకోవాలి అనుకుంటే కనుక షేర్ చేసి ఒక్క లైక్ చేయండి. చాలామంది చూడడానికి చాలా అందంగా ఉంది కదూ. సో బైక్ పైన వెళ్ళినట్లయితే మనకి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. So Mysore sandal factory super smell అయితే వస్తుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. Thank you.